బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం శనివారం మధ్యాహ్నం నాటికి తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పొడి వాతావరణంతో పాటు చలి తీవ్రత ఉంటుందని తెలిపింది. అయితే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈ మేరకు శుక్రవారం కీలక ప్రకటన విడుదల చేసింది. అమరావతి వాతావరణ కేంద్రం ప్రకారం నిన్నటి నైరుతి బంగాళాఖాతంలోనున్న తీవ్ర వాయుగుండం దాదాపు వాయువ్య దిశగా గడిచిన ఆరు గంటల్లో గంటకు పది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఈ రోజు అనగా జనవరి తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అదే ప్రాంతంలో అనగా ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల ఉత్తర అక్షాంశం, ఎనభై మూడు పాయింట్ రెండు డిగ్రీల తూర్పు రేఖాంశం, తూర్పు ఈశాన్యంగా నూట అరవై కిలోమీటర్లు, బట్టికలోవాకు తూర్పు ఆగ్నేయంగా నూట డెబ్బై కిలోమీటర్లు, ట్రింకోమలికి తూర్పు ఆగ్నేయంగా రెండు వందల యాభై కిలోమీటర్లు, హంబన్తోటకు తూర్పు ఈశాన్యంగా రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, పుదుచ్చేరికి ఆగ్నేయంగా ఐదు వందల నలభై కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా ఏడు వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి పదవ తేదీ వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర శ్రీలంక తీరాన్ని ట్రింకోమలి, జాఫ్నాల మధ్య మిట్ట మధ్యాహ్నం సమయంలో తీరం దాటే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య, తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాగల మూడు రోజుల వరకు వాతావరణ సూచనలు ఈ కింది విధంగా ఉన్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం శనివారం, ఆదివారం, సోమవారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో శనివారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఆదివారం, సోమవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే శనివారం తేలికపాటి వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఆదివారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. సోమవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాగల ఐదు రోజుల్లో కోస్తా ఆంధ్రప్రదేశ్, యానం, రాయలసీమలో కనిష్ట ఉష్ణోగ్రత నమోదులో గణనీయమైన మార్పు ఉండదు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య దిశల నుండి గాలులు వీచుచున్నవి. వీటి ప్రభావంతో రాగల మూడు రోజులకు వాతావరణ సూచనలు ఈ కింది విధంగా ఉన్నాయి. శనివారం, ఆదివారం, సోమవారం తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. రాబోయే రెండు రోజుల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి నాలుగు డిగ్రీల సెల్సియస్ తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.